తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తీసుకొస్తుందని మీ అందరికి ఇన్ఫార్మ్ చేస్తూ, అలాగే ముఖ్యంగా ఈ 100 రోజుల్లో మనం ఇచ్చిన పెన్షన్లతో పాటు మీ అందరికీ తెలుసు, మొదటి నెల 7,000 పెన్షన్లు అందించి ప్రతి నెల 1వ తారీఖున ఆదివారం పడితే ఒకరోజు ముందుగానే అందరికీ 4,000 పెన్షన్ తో పాటు దివ్యాంగులకి 6,000, పూర్తిగా మంచం మీద ఉన్న దివ్యాంగులకి 15,000 రూపాయలు పెన్షన్ అందిస్తుంది. అదొకటే కాదు, 5 రూపాయలకి కడుపు నిండా అన్నం పెట్టి అన్నా క్యాంటీన్ చెప్పినట్టే మనం తీసుకొని వచ్చాం. అదే కాదు, ఇందాక సోదరులు దుర్యోధన్ గారు చెప్పినట్టు 16,500 డిఎస్సి ఉద్యోగాలతో పాటు ఈరోజు అక్కడ కూడా రైతులకి కుశలంగా మంచినీరు అందించి గత 5 సంవత్సరాల్లో చేయలేని పని తెలుగుదేశం పార్టీ చేస్తుంది. మనకి అన్నం పెట్టే రైతులకి మంచినీళ్ళు ఇవ్వలేని ప్రభుత్వం ఏం ప్రభుత్వం చెప్పండి గతంలో. ఆ విధంగానే ఈరోజు రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, వారి వారి పొలం పనులు కానీ, ఇటు వ్యాపారాలు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఎటువంటి ఫిర్యాదులు లేకుండా, దౌర్జన్యాలు లేకుండా చేసుకుంటున్నారు. పలాస నియోజకవర్గం 5 సంవత్సరాల్లో ఏమైతే కోల్పోయిందో, ముఖ్యంగా మన నియోజకవర్గానికి ఇప్పటికే ఎన్ఆర్జీఎస్ వర్క్ ద్వారా 3 మండలాలకి కలిపి 35 కోట్లతోని రోడ్లు శాంక్షన్ అయ్యే విషయం, ఏ రోడ్లు శాంక్షన్ అయ్యాయి కూడా మండలాల వారీగా మన దగ్గర ఉన్నాయి, మీ అందరు చెక్ చేసుకోవచ్చు. అదొకటే కాదు, మొత్తం నియోజకవర్గానికి ఇటు మందస మండలం, వజ్రపుకొత్తూరు, ముఖ్యంగా మత్స్యకారులు, అగ్నికుల క్షత్రియులు, ఇతర సముద్ర జీవనంపై ఆధారపడిన ప్రతి ఒక్కరి కోసం 40,93,000తోని ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ ఆల్రెడీ దీనికి శాంక్షన్ అయ్యి ఫండ్స్ కూడా వచ్చాయి. మన మండలానికి సంబంధించి బేతాళపురానికి 2, దున్నవూరికి 2, రాంపురానికి 1, మొత్తం 5 ఫిషింగ్ ప్లాట్ఫామ్స్ 9,67,000తోని మనకి శాంక్షన్ అయ్యాయి. ఇక్కడ ఎంపీటీఓ గారు కూడా ఉన్నారు, త్వరగా కూడా ఆ పనులు పూర్తి చేస్తాం. అయితే 100 రోజుల్లో మేము చేసింది గోరంత. ఇక వచ్చే 4 సంవత్సరాల 9 నెలల్లో మీకు చెప్పిన చేసిన ప్రతి హామీని 100కి 100% అమలు చేసే దిశగా విన్నామని ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకంగా మా ఆడపిల్లలకి చెప్పాలి. 4 హామీలు మీకు ఇచ్చాం. ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ పంపిణీ, అలాగే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఫీజులు, ఇక ప్రతి ఆడపిల్లకి 8 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వయసున్న వారు ఒక ఇంట్లో ఎంతమంది ఉన్నా వారందరికీ ఆడబిడ్డ నిధి కింద నెలకి 1500 రూపాయలు. అన్ని సంక్షేమ పథకాలు ఒకసారి ఏ ప్రభుత్వం అమలు చేయలేదని మీ అందరికీ తెలుసు. అలాగే విజయవాడ వరదలు అన్నవి మీ అందరూ పేపర్లో, టీవీలో చూశారు. తితిలీకి ఒక్క రోజు రాత్రి తుఫానికి మనందరం అల్లల్లాడిపోయి మేల్కోవడానికి 20 రోజులు పట్టింది కరెంటు రావడానికి. కానీ విజయవాడ పరిస్థితి మనకన్నా అధ్వానం. దాదాపు 20 రోజులుగా ఈరోజు నడుము లోతు నీళ్ళలో గర్భిణీలు, బాలింతలు, అక్కడున్న పెద్దలు ఎంత ఇబ్బంది పడ్డారో మనం కళ్ళారా చూసాం. చంద్రబాబు నాయుడు గారు స్వయాన 75 సంవత్సరాల వ్యక్తి, నేను ముఖ్యమంత్రిని, నేను ఇంట్లో కూర్చుంటాను, మీరు వెళ్ళమని పనిచేయలేదు. ప్రతి ఒక్క అధికారితో ప్రతి ఒక్క ఇంటికి పడవ మీద వచ్చి నేనున్నానమ్మా, మీకు ఒక్క వారం రోజుల్లో అంత మామూలు చేస్తాను అని ధైర్యం ఇచ్చిన వ్యక్తి. దానికి ఎన్ని వేల కోట్లు ఖర్చు అయ్యాయో మీ అందరూ పేపర్లు చూస్తుంటారు, టీవీలు చూస్తుంటారు, మీ అందరికీ తెలుసు. అటువంటి ఇబ్బంది రాకపోయింటే ఇప్పటికే మనకి ఉచిత గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు ప్రయాణం హామీలు అమలు జరుగుండేవి. ఆ కారణంగా ఎన్ని వేల కోట్లు ఖర్చు అయ్యాయో తెలుసు. మన వరకు మనకి పలాసకి తిత్లీ వచ్చినప్పుడు ఎన్ని రాష్ట్రాల నుంచి ఎంతమంది వచ్చి మనకి సహకరించారో మనందరికీ తెలుసు. అలాగే ఈరోజు విజయవాడ అన్నది మన రాష్ట్రంలోనే ఒక ప్రాంతం. వారికి సహకరించే దీంట్లో కాస్త లేట్ అయింది. మొదటిదిగా రేపు దీపావళి రోజున మా అక్క చెల్లెలకి ఉచిత గ్యాస్ సిలిండర్తో మొదలై వెను వెంటనే ఉచిత బస్సు ప్రయాణంతో ఆ 4 పథకాలు కూడా త్వరలోనే అమలు చేస్తామని మీ మహిళా అభ్యర్థిగా మీకు మాట ఇస్తూ, ఈరోజు విమర్శలు చేస్తున్నారు. విమర్శలు చేసే ముందు మీరు మీ ప్రభుత్వంలోని 100 రోజులు కాదు కదా, 5 సంవత్సరాలు ఏం చేశారో చెప్పి ఆ రోజు తెలుగుదేశం పార్టీని విమర్శించడానికి ముందుకు రావాలని కోరుకుంటూ, దయచేసి మన ఇల్లు మన గౌరవం, పార్టీ ఏదైనా సరే ఒకసారి మీరు లబ్ధిదారుడు అయినందుకు ఆ ఇంటిని ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి ఇస్తున్న ఈ అవకాశాన్ని వినియోగించుకొని అధికారుల ద్వారా ఇక 6 నెలల టైం ఉంది, మీ ఇంటిని పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు. జై జన్మభూమి.